సామెతలు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనము ఎవడును తరుగుకుండా పారిపోవును నీతి మంతులు సింహము వలె సింహము వలె ధైర్యముగా ఉందరు

వేదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను కొట్టు కొట్టుకొని పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును ారులను పొగుడుచుందరుగు ధర్మశాస్త్రము అనుసరించువారు ధర్మశాస్త్ర వారితో పోరాడుదురు వారితో పోరాడు దుష్టులు న్యాయం ఎట్టిదైనది గ్రహింపరు

వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకున్నవాడు ఆస్తి పెంచుకునేవాడు దరిద్రులను కరుణించు వాని కొరకు దాని కూడా పెట్టను ధర్మశాస్త్రము

తాను త్రవ్విన గోతిలో తానే పడును మేలైన స్వతంత్రించుకుందరు ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని తన దృష్టి వివేకము గల దరిద్రుడు దరి పరిశోధించను మంతులకు నీతి మంతులకు జయము కలుగుట జయము కలుగుట మహాఘనతకు కారణము మహాఘనతకు కారణము దుస్తులు గొప్పవారగునప్పుడు జనులు దాగి ఎందురు అతిక్రమములను దాచిపెట్టువాడు దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకొని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు велиచిత కనికరము పొందను కనికరము పొందును నిత్యము నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ప్రవర్తించువాడు ధన్యుడు ధన్యుడు హృదయమును కడిన పర్చుకొనువాడు కీడులో పడును కీడులో పడును బొబ్బరించు తిరుగులాడు సింహమును దరిద్రులైన దరిద్రులైన జనుల నేలు జనుల దుష్డును సమానములు సమానములు వివేకము లేని వాడవై లేని అధికముగా జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును ప్రాణము తీసి ప్రాణము తీసి దోషము కట్టుకుని వాడు దోషము కట్టుకుని వాడు గోతికి పరిగెత్తుచున్నాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరును అట్టి అట్టివాణిని ఆపకూడదు ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవను హఠాత్తుగా పడిపోవను తన పొలము సేద్యము చేసుకున్న వానికి కడుపు నిండా నిండా అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి అనుసరించు వారికి కలుగు పేదరికము కలుగు పేదరికము ఇంతంతా కాదు నమ్మకమైన వానికి మెండుగా కలుగును ధనవంతుడగుటకు ధనవంతుడకు ధనవంతుడకు శిక్షణ వంద పక్షపాతము పక్షపాతము చూపు మంచిది కాదు మంచిది కాదు ముక్క కొరకు ముక్క కొరకు ఒకడు దోషము చేయను ఒకడు దోషము చేయను చెడు దృష్టి గలవాడు చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆధురపడును తనకు దరిద్రత వచ్చునని తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు వానికి తెలియదు నాలుగుతో ఇచ్చుకములాడు వానికంటే నాలుగులతో ఇచ్చే నరులను గద్దించువాడు నరులను గడు తుదకు ఎక్కువ దయ పొందను తుదకు ఎక్కువ దయ పొంద తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని తన తల్లిదండ్రుల సొమ్ము దాచుకుని అది ద్రోహము కాదనుకునేవాడు ద్రోహము కాదనుకునేవాడు నశింప చేయువానికి

తన మనస్సును నమ్ముకుని వాడు నమ్ముకుని వాడు బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు జ్ఞానముగా జ్ఞానముగా ప్రవర్తించువాడు ప్రవర్తించువాడు తప్పించుకును తప్పించుకును తప్పించుకునుచ్చువానికి లేమి కలుగుదు లేమి కలుగుదు

ఇంతటితో సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి